మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ బీఆర్ఎస్ అడ్రస్ గల్లంతు అయిందని ప్రధాని Modi అన్నారు. కరీంనగర్ Bjp ఎంపీ అభ్యర్థి Bandi Sanjay కు మద్దతుగా ఆయన వేములవాడలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. అవినీతిలో Congress, బీఆర్ఎస్ రెండూ ఒక్కటేనని Modi ఆరోపించారు. Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Kaleswaram గురించి ఆరోపణలు చేశారన్న Modi ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తరువాత ఎందుకు విచారణ జరపడం లేదని ప్రశ్నించారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం తప్ప చర్యలు తీసుకోవడం లేదని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే కరీంనగర్ లో Bjp విజయం ఖాయమని స్పష్టం చేశారు. ఇక హైదరాబాద్ లో ఎంఐఎంను గెలిపించేందుకు Congress, బీఆర్ఎస్ సహకరిస్తున్నాయని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.